మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో భాగంగా మేము పోతామని తెలిసి ముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరు మాజీ సర్పంచ్ సర్పంచ్ల ఫోరం జిల్లా నాయకులు పల్లెపంగు నాగరాజు గారు మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి కోసం అప్పు చేసి పనులు చేయడం జరిగింది. ఏడాది గడుస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఒక్క పైసా కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మీరు మా ఇబ్బందులను అర్థం చేసుకుని పెండింగ్ బిల్లులు ఇవ్వకపోతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నదని, కాలయాపన చేసి మా జీవితాలతో ఆడుకోవద్దని, ఇలాగే బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సోమవారం మాజీ సర్పంచ్ వాడపల్లి రమణ నాగేష్, దిర్చిన్చెర్ల మాజీ సర్పంచ్ మాగంటి మాధవి సైదులు, కందులవారిగూడెం మాజీ సర్పంచ్ వేము ప్రియాంక అనంతరెడ్డి, రొల్లవారిగూడెం మాజీ సర్పంచ్ షేక్ హుస్సేన్, మేడారం మాజీ సర్పంచ్ సుంకరబోయిన స్వాతి మధు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలలో అభివృద్ధి చేయడంలో వెనుకబడిన కారణం ఏంటంటే మీరు గత ప్రభుత్వం చేసిన బిల్లులు ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా రూపాయి బిల్లు ఇవ్వకుండా గ్రామ పంచాయతీని కుంటు కుంటుపడే విధంగా తయారు చేసిన దుర్మార్గమైన పరిపాలన మీది. కాబట్టి మీరు పండగలు చేసుకుంటారు, మేము మాత్రం మాజీ సర్పంచులు మాత్రం గోసపడి ఏడుస్తూ ఉన్నాం. డబ్బులు అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టి వడ్డీకి తీసుకొచ్చి బంగారాన్ని పెట్టి మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మా ఇబ్బందుల్ని మీరు అర్థం చేసుకోకుండా సర్పంచుల్ని మా మా వాక్ మా వా మా వాయిస్ని వినిపిస్తానికి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పోతుంటే కనీసం మా మా యొక్క బిల్లులు అడుగుదానికి కూడా అవకాశం లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇకనైనా మీరు మా మీద సవితల్లి ప్రేమను మానుకొని కన్నతల్లి ప్రేమను చూపించి మా బిల్లుల్ని తక్షణమే విడుదల చేయాల్సిందిగా మేము సర్పంచ్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.